Sir, one more thing ఏంటంటే, మనం అంటే ఏ కంట్రీ అయినా కూడా వేరే కంట్రీతో వాణిజ్యాన్ని పెంపొందించుకోవడానికి ఖచ్చితంగా డిస్కషన్స్ అనేవి అవసరం.
చెప్పండి.
అంటే చర్చోపచర్చలు చేస్తూ ఉంటారు ఖచ్చితంగా ఒకళ్ళకొకళ్ళు పరస్పర అవగాహనతో ప్రతి కంట్రీ కూడా, ఎందుకంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఉండాలి. దట్టు అగ్రరాజ్యం అనే పేరుతో అమెరికాతో వాణిజ్య అంటే వాణిజ్య విధానాన్ని పెంపొందించుకోవడానికి ఇప్పుడు ఏమైనా సరైన సమయంగా అనిపిస్తోందా సార్? అంటే ఈ టారిఫ్ని వెనక్కి తగ్గించుకుంటే కనుక మన విధానం ఎలా ఉంటే బెటర్ అనిపిస్తోంది?
వాణిజ్యాలు స్పర్ధలందే వైరములు వాణిజ్యం అందే అని గురజాడ అప్పారావు గారు ఎప్పుడో రాశారు కవిత.
Yes sir.
నేనేమంటున్నాను, వాణిజ్యాల వైరాలు కాదంటే, కానీ వైరాలు రాజకీయ వైరాలకు ప్రభావితం కావద్దు అంటున్నాను.
అవునండి.
వాణిజ్యంలో వైరాలు ఎట్లుండాలి, నా వస్తువు నువ్వు కొనాలి, నీ వస్తువు నేను కొనాలి అంటే పరస్పర సంప్రదింపులు పరస్పర అవగాహన వల్ల వచ్చేది. కానీ ఆయన ఎట్లా చేస్తున్నాడు, అత్త మీద కోపం దూత మీద తీస్తున్నాడు. వాడు కోపం ఎవరు ఉండాలి, రష్యా మీద ఉండాలి కోపం ఉంటే.
అవునండి.
రష్యాకు ఆర్థిక స్వావలంబన కల్పిస్తున్నారని చెప్పి మనం దెబ్బతీస్తున్నాడు కదా. మరి చైనా మనకంటే మూడింతల ఇంధనం కొంటుంది అక్కడి నుంచి కదా.
అవునండి
చైనా మనకు మనకు ఆయుధాల రంగంలో రష్యా మీద ఆధారపడుతుంది. చైనా తన రీతిలో ఆయుధాలు తయారు చేసుకుంటుంది. నిజంగా చెప్పాలంటే చైనా గత మూడు దశాబ్దాల అభివృద్ధి చూస్తే రమణబాబు గారు మనం ఆశ్చర్యపోతాం.
సార్.
ఉత్పత్తి రంగంలో ప్రపంచంలో నిలకడ నిలబడ్డది. వాళ్ళ ప్రపంచంలో ఉత్పత్తి రంగంలో చైనా ఉత్పత్తులు లేని దేశం లేదంటుంది కదా. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మనము మనము దిగుమతి చేసుకుంటున్నాం, వాళ్ళు దిగుమతి చేసుకుంటున్నారు.
అవునండి.
కానీ చైనా మీద ఒక్క ఒక్క సుంకం కూడా ఒక ఒక శాతం పెంచలేకపోతున్నాడు. ఎందుకు అంటే ఆ దేశంతో మనకంటే ఎక్కువ అవసరం ఉంది అమెరికా చైనాతో కదా.
అవును.
చైనాని ఏమనలేకపోతున్నాడు, సప్లై చేస్తున్న రష్యాని ఏమనలేకపోతున్నాడు. మధ్యన భార్యాభర్తలు కొట్లాడుకుంటే పిల్లల మీద తీసినట్టు మనం ఇది చేస్తున్నాడు. అయితే ఇది అనుభవానికి వచ్చింది గతంలో. ఇప్పుడు ఏమైందంటే ఈ ఈ ఆరు నెలలుగా మెల్లమెల్లగా మనకు మనతో దూరం అవుతున్న కొద్దీ కొన్ని అనుభవానికి వస్తున్నాయి. నైపుణ్య భారత్ వాళ్ళ నైపుణ్య మన మన దగ్గర సాఫ్ట్వేర్ నైపుణ్యాలు కానీ వాళ్ళు లేకుండా ఒక్క రోజు కూడా అమెరికా బతకలేదు అంటున్నాడు. మన దగ్గర నుంచి వలస పోయిన కార్మికులు కూడా గ్యాస్ స్టేషన్లలో, ఇళ్ల పని మనుషులుగా, లేకపోతే సూపర్ బజార్లో మనకు పెద్ద పెద్ద మాల్స్ లో పనిచేసే వాళ్ళు ఇప్పుడు కరువైంది. అక్కడ ఉద్యోగార్థులకు ఆ మన ఈ పెద్ద పెద్ద కంపెనీలు నడుపుకునే వాళ్ళు, పెద్ద పెద్ద సూపర్ బజార్లు నడుపుకునే వాళ్ళు ఇప్పుడు ఇవాళ వెలవెలబోతున్నాయి ఏ ఉద్యోగం లేక. ఎందుకు మనం పంపించారు కదా కొంతవరకు, అది భయం వచ్చింది కదా చదువుకుంటూ ఉద్యోగాలు చేద్దాన్ని.
అవునండి.
అంతెందుకు విదేశీ మార్క ద్రవ్యంలో సుమారు ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు నష్టపోయింది ఇప్పుడు అమెరికా ఇవాళ. ఏది హార్వర్డ్ లాంటి విశ్వవిద్యాలయం మీద ఆ కఠిన ఆంక్షలు పెట్టేసి మీరు అడ్మిషన్లు తీసుకోవద్దంటే విద్యారంగంలో నష్టపోయింది కదా
అవునండి. అవును. అది అది చాలా పెద్ద డ్రాబ్యాక్ సార్. అది హార్వర్డ్కి హార్వర్డ్కి సంబంధించి చేసింది మాత్రం చాలా పెద్ద డ్రాబ్యాక్. అవును అవును. Yes sir.
కదా.
ఇప్పుడు అనుభవానికి వస్తుంది రేపు మాట మాట్లాడతాం. ఇప్పుడు మనం ఆయన జ్ఞానోదయాన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ఆయనకి అమెరికా భావన ఏంటంటే రష్యా నుంచి మనకు ఎగుమతులు దిగుమతుల విషయంలో ఇది కేవలం పైకి చూపించే బహానే, కానీ వాళ్ళ వ్యవసాయ ఉత్పత్తులు మన భారతదేశంలో అనుమతించిన తెల్లారి సుంకాలు రద్దు చేయకపోతే అంటాడు నేను ఇరవై ఐదు percent
Sir and and sir last but not least sir, overall చూస్తే కనుక ఒక అగ్రరాజ్య హోదాలో ఉండి మిగతా దేశాలని తన దారిలోకి తెచ్చుకోవడానికి రకరకాల జిమ్మిక్కులు చేయడం అంటే ఈ జిమ్మిక్కులు అవసరం అంటారా? అంటే వాటిని ఏదో జిత్తుల మారి నక్కలాగా, అంటే డైరెక్ట్గా ఆంక్షలు విధించకుండా డైరెక్ట్గా వాళ్ళతో ఫ్రెండ్షిప్గా ఉంటూ, జస్ట్ లైక్ ప్రధాని మోడీతో ఎలా ఉంటాడు అలా ఉంటూ ఓవైపు వాళ్ళకి ఏం చేయాలో ఎంత దారుణం చేయాలో వాళ్ళకి చేస్తూ ఉండడం, అంటే ఆంక్షలు విధించడం లేదా మిగతా దేశాలతో భయపెట్టించడం, వేరే కంట్రీస్తో వీళ్ళని భయపెట్టించడం, ఇవన్నీ కూడా బాగా చేస్తూ ఉండడం అలవాటైపోయింది. అంటే ఇది ఎలా చూడాలి సార్? దీనివల్ల ఫ్యూచర్లో యుఎస్కు ఉన్నటువంటి పేరు కానీ ప్రతి కంట్రీ వాళ్ళు యుఎస్ వెళ్దాం అనుకునే విధానాన్ని పూర్తి స్థాయిలో ఖచ్చితంగా ట్రంప్ అయితే మాత్రం చాలా మసకబారుస్తున్నాడని అనుకోవచ్చు అంటారా?
అంతే కదా. సీత ఎవరు చెప్పిన వినడు అన్నట్టు ట్రంప్ పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుడకలతోనే పోతాయట.
పోతాయి. అవునండి,
ఇప్పుడు ఏంటంటే ట్రంప్ ఎప్పుడు చచ్చిపోతాడా, నేను ఎప్పుడు వస్తానని జో జేడి వాన్స్ ఎదురు చూస్తున్నాడు. చూసింది కదా మొన్న ఓ మాట అన్నారు, ట్రంప్ తప్పుకుంటే నేను లేనా అని కదా, ఉపాధ్యక్షుడు కదా, ట్రంప్ తప్పుకుంటే నేను లేనా అంటున్నాడు.
అవును అవును ఉపాధ్యక్షుడు, అవును సార్,
అంటే అర్థమైంది, ట్రంప్ ఆయన పదవీ కాలంలోనే మంచిగా ఉండాలని కోరుకుందాం మనం. ఎవరు ఎవరు ఇస్తావో ఏం చెప్పలేము. రేపటి పొద్దున లేద్దాం అనుకున్న వాళ్ళు ఐదు లక్షల మంది అంటే తెల్లారి కల్లా ప్రపంచాన్ని సూర్య సూర్యుని చూడుకొని చచ్చిపోతున్నాడు. ప్రపంచం మొత్తం మీద ఐదు లక్షల మంది చచ్చిపోతున్నాడు రోజు పొద్దు రాత్రి పడుకొని.
అవును అవును
అంటే ప్రాణాన్ని నిలిపేది రేపు, గాయాన్ని మనకేది మరపు అని ఆత్రేయ గారు ఎప్పుడో రాశాడు. కానీ నేనేమంటా అంటే ఉండాలని కోరుకుందాం, ఉండాలని కోరుకుందాం, ఉండాలని కోరుకుందాం.
అవును అవును చాలా చక్కటిది. అవును.
కానీ జేడి వాన్స్ అంటే ఉపాధ్యక్షుడే నేను రెడీ క్యూలో ఉన్నాను, ట్రంప్ కనుక తప్పుకుంటే ట్రంప్ తప్పుకుంటే అంటే ఏదో రకంగా నేను ఉన్నానని అంటున్నాను అంటే అర్థం చేసుకోవచ్చు ట్రంప్ కాలం మూడింది అని నేను అంటున్నాను. ఈ మాట అంటున్నాను కొంచెం స్పష్టంగా ఉన్నా కూడా. ఎందుకంటే మొత్తం ప్రపంచం అన్ని దేశాలతో పంచాయతీ పెట్టుకుంటుండు కదా.
అవును
నాటో కూడా దేశాన్ని ఏమచ్చరించుడు, మీరు చైనాతో కనుక సరిగ్గా ఉంటే మీ పని పడతా అని మన నాటో కూడా యూరో యూరో కరెన్సీ వస్తే యూరో కరెన్సీ నాశనం చేసిన ఆయనే కదా. ఇవాళ డాలర్ రారాదని అంటున్నాడు కదా. అందుకని భిన్నధ్రువ ప్రపంచంలో కొత్త సంస్థలు పుట్టుకొస్తాయి రావణ గారు.
అవునండి.
ఐక్యరాజ్య సమితి ముసలి అయిపోయింది, ఎనభై సంవత్సరాలు అయిపోయింది. ఒకనాడు రెండో మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత వచ్చిన నానాజాతి సమితి నిర్వీర్యం అయిపోయింది ఎప్పుడు ఇరవై ఐదేళ్లకే. ఇరవైలో వచ్చి నలభై ఐదులో అంతర్ధానమైంది. నలభై ఐదు తర్వాత ఐక్యరాజ్య సమితి వచ్చింది. ఐక్యరాజ్య సమితి ఎప్పుడైతే వచ్చిందో ఎనభై ఏడు అయింది కదా ఇప్పటికీ. దానికి ప్రత్యామ్నాయంగా వ్యవస్థలు పుట్టుకొస్తున్నాయి. మనము జీ సెవెన్ దేశాలు వచ్చినాయి, జీ ట్వంటీ వచ్చినాయి, ఫిఫ్టీ దేశాలు వచ్చినాయి, సార్క్ కంట్రీస్ వచ్చినాయి, చూస్తుంది కదా. ఇంక ఇప్పుడు మనకు ఎస్ మన
అవును సార్.
Shanghai organisation cooperative organisation వచ్చింది, చూస్తున్నారు కదా, ఇన్ని వస్తున్నాయి.
అవును
అంటే ఈ భిన్న ధ్రువ ప్రపంచంలో ఒక్క సంస్థ ఐక్యరాజ్య సమితి ఇప్పుడు ఏ యుద్ధాన్ని ఆపలేదు. పడకుర్చి రాజకీయం ఎనభై ఏళ్ల ముసలి తాత ఎట్లా ఉండో వాళ్ళు అట్లా ఉన్నారు. ఎవరిని ఆపలేరు, ఏం చేయలేరు. వాళ్ళ మనుగడే కష్టంగా ఉన్నది.
అవును.
వాళ్ళ మనుగడనే అది మన డబ్ల్యూహెచ్ఓకి నిధులు లేక ఇప్పుడు పునాదులు పోయింది. గతంలో కార్యక్రమాలు ఏం లేవు కదా, చూస్తున్నాం కదా. నేను WHO కార్యక్రమం పాల్గొన్న వాడిని, విద్య ఆరోగ్య కార్యక్రమం.
Yes sir, yes sir. చూద్దాం సార్, ఇప్పటికైనా ఇప్పటికైనా ఖచ్చితంగా మనం అనుకున్నట్టుగా విధానాలు ఏమైనా మార్చుకుని, పైగా మిగతా వాళ్ళ సంగతి అంత పట్టించుకోకపోయినా ఇండియా వైపుకి, అంటే ఇండియాతో ఖచ్చితంగా సన్నిహిత సంబంధాలు నిలిపితేనే అధ్యక్ష హోదా నిలుపుకుంటాడు అనేది మాత్రం మనకి తెలియవస్తోంది. Thank you sir, thank you so much.